పాటమ్మతోని ప్రాణం నాకు చదువులమ్మరా, వాళ్ళింట్లో పుట్టిన పేగు బంధము నేనురా. అమ్మా నాన్న రెక్కలాడుతేనే బుక్కెడు బువ్వరా, వాళ్ళ రెక్కల కష్టపు సెమట సుఖల ద్వారను నేనురా. వాళ్ళ రెక్కల కష్టపు సెమట సుఖల ద్వారను నేనురా. ఉన్న రెండు ఎకరాలను కల్లా చూడలే, మన నాన్న గలి కర్రు వట్టి పొలము దున్నలే. ఉన్న రెండు ఎకరాలను కల్లా చూడలే, మన నాన్న గలి కర్రు వట్టి పొలము దున్నలే. కట్నం కింద అంతా అక్కకు రాసి ఇచ్చినం, కట్నం కింద అంతా అక్కకు రాసి ఇచ్చినం. మా కను బావ గొడితే ఎక్కి ఎక్కి ఏడ్చినం. చెప్పేటోళ్ళు లేక పది పిలైపోయినా, చదువు అమ్మ విలువ తెలిసి ఎంఏ ఇంగ్లీషు పట్టా ఉందినా. పాటమ్మతోని ప్రాణం నాకు చదువులమ్మరా, పేదోళ్ళింట్లో పుట్టిన పేగు బంధము నేనురా. అమ్మా నాన్న రెక్కలాడుతేనే బుక్కెడు బువ్వరా, వాళ్ళ రెక్కల కష్టపు సెమట సుఖల ద్వారను నేనురా. తావు భగమంతా అయ్యయ్యో నాదేమి రాత, కళ్ళు లేని బతుకు చూడు కన్నీళ్ళే తోడు, కళ్ళు లేని బతుకు చూడు. పాపపు దేవుడా ఈ జన్మ నాకెందుకయ్యా, అయ్యయ్యో నాదేమి రాత ఓ భగమంతా, అయ్యయ్యో నాదేమి రాత. ననుగన్న తల్లిని చూడా బాకీ లేదా ఎట్లుంటదో తెలియదాయే. కడుపారా ననుగన్న తల్లి రూపెరుగానైతి, కడుపారా ననుగన్న తల్లి రాత మీద మన్ను నానేమి రాతైపాయే. అయ్యయ్యో నాదేమి రాత ఓ భగమంతా, అయ్యయ్యో నాదేమి రాత.
నా చిన్ననాడే బాపు దూరమయ్యిండు, నా చిన్ననాడే బాపు. మా బాపు బతుకుంటే మాకి గూసుండ పోవు, మా బాపు బతుకుంటే మాకు. కన తండ్రి లేని బతుకే వ్యర్థం బాపు. అయ్యయ్యో నాదేమి రాత ఓ భగవంత, అయ్యయ్యో నాదేమి రాత. కళ్ళు లేని జన్మ ఎందుకిస్తీరా, కళ్ళు లేని జన్మ. సామి సామి కళ్ళ ఎల్లమ్మ మా ఊరాలిల్లమ్మ మైమగల్లా తల్లి నీవమ్ము. ఎల్లమ్మ మా ఊరాలిల్లమ్మ ఎల్లలోకాలేలితివమ్ము. ఎల్లమ్మ మా ఊరాలిల్లమ్మ. బూసగొట్టే కాల నాగుల దండిరాని వేసితివమ్మ. మన్ను తిన్న పాముల బట్టి మట్టెలుగా వెట్టితివమ్మ. బాగా బాగా మండే సూర్యుని బొట్టుగాని వెట్టితివమ్మ. బాలిదట్టు బల్లెముదట్టు దండిరాని వేసితివమ్ము. ఆ కంచు కుప్పల కూడా కార్తీక రాజు చూడనే చూసిండు దుష్టుడు. ఆ ముద్దుల ఎల్లమ్మని వీడ వీరాలని వరమానం వేసి కళ్యాణమాడిండు. ఆ గంపతులు నాగవెల్లికి సిద్ధమవుతుండగా ఆ కంచు కుప్పల కూడా కార్తీక రాజు అడవిల తపస్సు చేస్తున్న ముని రాజుని చూసి ఏమంటా ఉన్నాడు చూడరా అమ్మా. ఓ అమ్మలాలా, పొత్తు తిరుగుడు పూలే ముద్దుగున్నావే చిన్నారి బాలిక, చూడ సక్కని బాలిక. ఆ పండు వెన్నెల సింధురు నూలే ముద్దొస్తున్నావే చిత్రాల బాలిక, సూతరాంగుల బాలిక.
ఆ అమ్మాయి ఏమవుతుంది? ఆ అమ్మాయి ఏమవుతుంది? బిడ్డనా? రత్నమోలు ఉన్నావు.
పష్పాప ఏడిపిని పరమేశ్వరుడు కైలాసమే బీడి భూలోకమచ్చిండు.
ఆ? ఇక చక్కదనం నవ్వుతుంది. దానికి
పుట్ట మీద పసి పాపను చూసిండు, ఎత్తుకొని ముద్దాడి మురిసి పాపను తీసుకెళ్తుండే పార్వతీ శంకరుడు మూడు కన్నుల ఈశ్వరుడు.
నవ్వుతుందా మరి? మీ నాన్న పాటలు మంచిగా పాడుతాడు కదా మీ పప్ప? ఆ?
పుట్టియరాని పరమేశ్వరుడు పార్వతీకిచ్చిండే లింగాల దేవుడు మాలోకాల శంకరుడు.
ఇక సూడ సక్కని చిన్నారి బాలికకు రేణుక ఎల్లమ్మని పేరు పెట్టి అల్లారు ముద్దుగా పెంచుకుంటుంది పరమేశ్వరి పార్వతమ్మ. ఆ కైలాసగిరిలోని రేణుక ఎల్లమ్మ ఇంతింత పెద్దదై పెళ్ళిడుకొచ్చింది. చిన్నారి పుత్రిక రేణుక ఎల్లమ్మకు పెళ్లి చేయడానికి వరుణ్ణి నిద్రాందుకు ఆ పల్ల జడల పరమేశ్వరుడు సర్వలోకాలకు తెలియజేసిండే. ఓ అమ్మలాలా, ఓ నా శంకర భక్తవ శంకర, నా మాట వినవయ్య బోలా శంకర. నీ బిడ్డ మురుగు పులియోరుగవుతుంది, నీ ఎల్లు నరుగు మేకోలుగవుతుంది. చదువురాని చెమడ వానికిస్తున్నావు, ఏమీ తెలవని ఎడ్డిగానికిస్తున్నావు. నా శంకర భక్తవ శంకర, ఎల్లమ్మ బతుకు ఏమి కావాల? జయ జయ శంకర జయ జగదీశ్వర. అయ్యో నాయి ముని రాజా, అయ్యో నాయి ముని రాజాను కాలమైతే ఎట్లనయ్యో. అయ్యో నాయి ముని రాజా, తపు దీక్షకు నువ్వు పోతే, తపు దీక్షకు నువ్వు పోతే నేనేడా పోదునయ్యో. ఓ అయ్యో నాయి ముని రాజా, నువ్వు వాడే బాధలన్నీ, నువ్వు వాడే బాధలన్నీ నాకెట్లా తెలుసునయ్యో.
అయిపోయిందా? దర్శనం అయిపోయిందా? అయిపోయిందా దర్శనం?
ఓ నేనేము చేతునయ్యో.
రికార్డ్ చేస్తున్నావా?